హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ నేను పల్లీల పొడి కొడుతున్నాను. వెదర్ చల్లగా ఉంది. పల్లీల పొడి లేకపోతే, పల్లీల పొడి కొబ్బరి పొడి లేకపోతే అస్సలు పిచ్చి అవుతుందండి మాకు. అందుకనేసి నేను పల్లీల పొడి కొడుతున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసి వన్ అండ్ హాఫ్ కప్ వేసాను ఈ కప్పుతోను. ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ వేసాను. దీన్ని వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి వేయించుకుందాం. ఇలా అన్నీ వేయించుకోవాలండి. మంచిగా వేయించుకుంటే పల్లీల పొడి చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ పల్లీల్లోనే ఉందండి టేస్ట్ అంతాను. మంచిగా వేయించుకోవాలి. కొంచెం చిటపటపట ఆనంగానే తీసేయకూడదు. ఇలా ఒక మాదిరిగా పెట్టుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. మళ్ళీ స్లోలో అంటే మరీ చాలాసేపు పట్టుద్ది. అందుకనేసి మీడియంలో పెట్టుకొని వెళ్ళుకోవాలి.
పక్కన పక్కన రేషన్ బియ్యం పెట్టానండి. ఎలా వస్తాయో చూస్తాను, ఎందుకంటే ఎలా ఉంటుందో తెలియాలి కదా అనేసి నేను ఒక గ్లాస్ బియ్యం పెట్టాను, రెండు గ్లాసులు వాటర్ వేసి ఎలా వస్తుందో చూడాలి. ఇప్పుడు ఈ రైస్లకి చెప్ ఈ పల్లీల పొడిలోకి ఎలా ఉంటుందో చూస్తాను. అందుకనేసి రైస్ పెట్టాను. అందరూ ఉంటున్నారు కదా మంచిగా వస్తుంది అది ఇది అని, చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో అనేసి నేను పెట్టాను. అందుకనే పల్లీల పొడి కొట్టుకుంటున్నాను. పల్లీల పొడి, మామిడికాయ పికిలు, కొత్త మామిడికాయ పికిలు, ఇది ఎలా ఉంటుంది సూపర్ టేస్ట్. అందుకనేసి నేను చేస్తున్నాను. నేను చేసి నాలాగా మీరు చేసుకొని తినాలనుకుంటే చేసుకోండి. ఇలా చాలా చాలా బాగుంటుంది పల్లీల పొడి అయితే. రైస్ అయితే ఎలా వస్తుందో చూద్దాం. రెండు విజిల్లే రానిస్తానండి నేనైతేను. చూద్దాం ఎలా వస్తుందో. మనకి ఎలాగా మంచిగా వస్తుంది రైసు అని. మనకి ఎక్కువ వాటర్ ఎక్కువ ఉంటే ఇక్కడ వాటర్ వాటర్గా రాదు, ఇక్కడ వాటర్ వాటర్గా రాదు. అందుకే అప్పుడు మనకు అర్థమైపోతుంది అన్నం పొడి పొడిగా వస్తుందిలే అనేసి. ఇక్కడైతే పెద్దగా వాటర్ వాటర్గా రాలేదు చూడండి. చూడండి ఒకసారి. ఎందుకంటే చిస్సుమని వాటర్ అంతా బయటకు వస్తే మనం వాటర్ ఎక్కువ వేసాము అనేది ఉంటుంది. ఇప్పుడు నేను వాటర్ ఎక్కువ వేయలేదు, కరెక్ట్గా వేసాను. అందుకనేసి స్టవ్ కూడా కట్టేస్తున్నాను. రెండు విజిల్లు చాలండి నాకైతే. రెండు విజిల్లు వేసుకుంటాను. ఈ పల్లీలు ఇంకా వేగలేదు, వేగుతూనే ఉన్నాయి. కానండి ఇప్పుడైతే వేగిపోయాయి. స్టవ్ కట్టేస్తున్నాను. కట్టేసి మనకి తొందరగా చల్లారాలి అనుకుంటే నేను ఒక ట్రిక్ చెప్తా చూడండి. ఏం లేదండి, ఇలా బండ మీద పోసేస్తే బండంతా అబ్జర్వ్ చేసేస్తుంది. వేడిగా ఉన్నప్పుడు మనం ఎలాగో మిక్సీ వేసుకోలేము, అందుకనేసి ఇలా బండ మీద పోస్తే గిన వెంటనే చల్లారిపోతాయి. ఒక రెండు నిమిషాల్లో చల్లారిపోతాయి. బండంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. అందుకనేసి నేను ఇలా చేసి పెడతాను. ఇలా వేసుకొని మనము ఎండుమిర్చి వేయించుకునే లోపు ఇవి చల్లగైపోతాయి. ఆల్రెడీ అప్పుడే చల్లగైపోయాయి చూడు, అస్సలు పొగ అనేది రాలేదు. ఎందుకంటే బండ అబ్జర్వ్ చేసుకుంటుంది మొత్తం అంతాను. అందుకనేసి నేను ఇలా పోసి పెడతాను. నేను ఒక కప్పు తీసుకున్నాను ఎండుమిర్చి. మీ కారానికి దగ్గర తీసుకోండి. మేము కారానికి దగ్గర తీసుకున్నాను నేను, కొంచెం ఎక్కువే తింటాం మేము, రాయలసీమ వాళ్ళం కదా.
అందుకనేసి కొంచెం ఎక్కువే తింటాము. ఇలా బౌల్లో వేసుకుని కడాయిలో వేసుకుని కాస్త ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని వేంపేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని వేంపేసుకోవాలి. ఇలా మంచిగా వేగాలండి. సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఎండుమిర్చి కదా తొందరగా మాడిపోతాయి. ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా వేంపుకోవాలి. వేంపుకున్న తర్వాత నాకైతే ఏ కూర అవసరం ఉండదండి, పల్లీల పొడి ఉంటే చాలు, ఏం అక్కర్లేదు. పల్లీల పొడి వేసుకుని చల్లన్నంలో కూడా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలోనే కాదు చల్లన్నంలో కూడా సూపర్గా ఉంటుంది ఇది. ఇది చేసి తినండి ఒక్కసారి, చాలా బాగుంటుంది. ఇది రాయలసీమలో స్పెషల్ అండి, ప్రతి ఒక్కరింట్లోనూ ఉంటుంది పల్లీల పొడి. పల్లీల పొడి లేని వాళ్ళ ఇల్లు అంటూ ఉండదు అనుకుంటా. మా ఇంట్లో అయితే ఎప్పుడూ ఉంటుంది. మా అమ్మ బెల్లం వేసి కొడుతుంది, మామూలుగా కూడా కొడుతుంది. ఈ పల్లీల పొడి చాలా బాగుంటుంది. అందుకే ఇది చల్లారనిద్దాం. ఇప్పుడు చల్లారిందండి. ఇప్పుడు మనము ఉప్పు వేసుకొని కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ కంటే రోట్లో రుబ్బుకుంటే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది. కావాల్సినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుని మిక్సీ వేసుకుందాం. మిరపకాయలు కదా అందుకని ఘాటుగా ఉంది. ఇలా ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. ఇప్పుడు పొట్టుతోనే వేసేయాలండి, నేనైతే పొట్టుతోనే వేస్తాను. వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుందాం. ఇప్పుడైతే మిక్సీ వేసేసానండి, పొడి రెడీ అయిపోయింది, పల్లీల పొడి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే ఒక గడ్డ వేసాను, చిన్నగా కచ్చపచ్చగా తీసాను స్కిన్. మళ్ళీ ఒకసారి అలా ఒక నిమిషం అలా అని అలా అనుకోవాలి, అంతే. అలా అనేసి తీసేసుకోవాలి. చూడండి మంచిగా మెదిగిపోయింది. చూస్తే వావ్ సూపర్గా ఉంది, చాలా బాగుందండి పల్లీల పొడి. మంచి స్మెల్ వస్తుంది, బయట వర్షం పడుతుంది. ఇది ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం. అంతేనండి, బాక్స్లోకి పెట్టాను. ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకుంటే వన్ మంత్ అయినా కూడా వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఏమైనా పాడవుతుందేమో అనుకుంటారేమో, అస్సలు అవ్వదండి. వెల్లుల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు అన్నంలోకి కలిపి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి, ఇలా స్పూన్ లోపలికి పెట్టేసి ఇలా పెట్టామంటే ఎప్పటికైనా ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది. నాకైతే వన్ మంత్ వస్తుంది, అందుకనేసి ఇలా చేసి పెట్టేసుకుంటాను. బ్యాచిలర్లు అయినా చేసుకోవచ్చండి, సింపుల్ కదా. ఏముంది, పల్లీలు ఎండుమిర్చి ఎంపుకోవడం, కొట్టేసుకోవడం. అస్సలు వేడన్నంలో వర్షం పడుతుంటే తింటుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, వెల్లుల్లిపాయలు వేసాం కదా, వావ్ సూపర్గా ఉంది స్మెల్. ఇదేనండి, ఇప్పుడు తీసి చూద్దాం.
ఎలా ఉందో. ఆవిరంతా పోయింది, ఒక హాఫ్ అన్ అవర్ అయింది నేను చేసి పెట్టి. అబ్బో సూపర్గా వచ్చింది. నాకు ఆల్రెడీ రైస్ ఉంది, అయినా కూడా చేశాను ఎలా వస్తుందో అనేసి. ఎలా ఉంటుందో అందరూ గంజి గంజిగా అవుతుంది అది ఇది అని అంటున్నారు కదా, అందుకనేసి చూద్దాం అనుకున్నాను. చాలా బాగా వచ్చిందండి రైస్ అయితే, ఎంత బాగా వచ్చిందో. మాకు రేషన్ వచ్చింది ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా, అందుకనేసి చూశాను. చాలా బాగా వచ్చిందండి. చూడండి రైస్ ఎలా ఉందో అంటారా కానీ ఏదైనా ఏ ప్రభుత్వం అయినా చూడండి మంచిగా వచ్చిందండి. నేను వాళ్ళ వీళ్ళని కాదు, కాకపోతే చాలా బాగా వచ్చింది. ఒకసారి తిని చూస్తా. ఒకసారి గిన్నెలోకి పెట్టుకుంటే మనం కొన్న బియ్యం లాగానే ఉన్నదండి, తేడా ఏం లేదు. కాస్త ఏమన్నా చల్లారితే ఏమన్నా కొంచెము దొడ్డుగా అవుతుందేమో చెప్పలేను, కానీ ఇప్పుడైతే అసలు తేడా ఏం లేదండి. చూడండి ఎంత బాగుందో. అందులోనూ కుక్కర్లో వండాను, ఎక్కడ తడి అనేది అనిపించలేదు. అందుకనేసి నేను ఇప్పుడు ఇదే తినేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఎలా ఉందంటే మనం ఇంట్లో కొనుక్కున్న రైస్ లాగానే ఉందండి. చాలా బాగుంది. నేను ఎప్పుడూ తినలేదు ఇలాగా. ఇంకా పిక్కిలు వేసుకుంటున్నాను. మనకు పిక్కిలు లేకపోతే అస్సలు జరగదు కదా, అందుకనేసి పిక్కిలు వేసుకొని నెయ్యి వేసుకున్నాండి. నేను నెయ్యి వాడను, అందుకనేసి మనకి జ్యూసీ జ్యూసీగా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూడండి చాలా ఎంత బాగుందంటే పల్లీల పొడి ఇది కలుపుకొని తింటుంటే ఉంటుంది. నిజంగానండి చాలా బాగుంది రైస్ అయితే గిన. ఎవరైనా వండుకోని వాళ్ళు ఎవరైనా ఉండి ఎవరికైనా ఇచ్చేవాళ్ళు అయితే గిన తప్పకుండా ఒక్కసారి వండుకొని చూడండి, ఎంత బాగుందో చూడండి రైసు, చాలా బాగుందండి. తిని చూపిస్తా. నిజంగా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. ఎవరైనా బయట అమ్ముకోవాలనుకునే వాళ్ళైతే అస్సలు అమ్మకండి. చాలా బాగుంది రైస్ అయితే, ఎంత బాగుందంటే చూడండి, బోల్ పుల్లలు పుల్లలు ఎంత బాగుందో రైస్. రైస్ మాత్రం సూపర్గా ఉందండి. రండి తిందాం. ఉంటానండి, బాయ్.